Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే వ్యాపారం గురించి వినగానే ప్రతి ఇంట్లో ఉదయం మొదలయ్యే నాస్తా గుర్తుకు వస్తుంది. అవును, ఇది అన్నింటికంటే సాధారణమైన కానీ లాభదాయకమైన వ్యాపారం. ఇదే ఇడ్లీ ప్లేట్లు తయారీ వ్యాపారం. ఈ వ్యాపారం చిన్న స్థాయిలో మొదలు పెట్టచ్చు, కానీ పెరిగే డిమాండ్ కారణంగా దీన్ని పెద్ద స్థాయికి తీసుకువెళ్ళొచ్చు. మన దేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇడ్లీ అంటే ప్రతి ఇంట్లో రోజు తప్పనిసరిగా ఉండే భోజనం. దీనికి కావాల్సిన ప్లేట్లు ఎప్పుడూ మార్కెట్లో అవసరంగా ఉంటూనే ఉంటాయి. అందుకే దీనికి మంచి మార్కెట్ డిమాండ్ ఉందని చెప్పాలి. ఇడ్లీ ప్లేట్లు సాధారణంగా స్టెయిన్లెస్ స్టీల్ లేదా అల్యూమినియం పదార్థంతో తయారు చేస్తారు. ఇవి హోటల్స్, టిఫిన్ సెంటర్స్, క్యాటరింగ్ సంస్థలు ఇంటి అవసరాలకు పెద్ద ఎత్తున వాడుతూ ఉంటారు. వీటి తయారీకి పెద్ద మిషన్ అవసరం ఉండదు. కొంత మానవ శ్రమతో పాటు చిన్న స్థాయి మిషనరీతో కూడా ఈ వ్యాపారం ప్రారంభించవచ్చు. ముఖ్యంగా స్టాంపింగ్ మిషన్, వెల్డింగ్ మిషన్, గట్టి కట్టిన డైలు ఈ వ్యాపారంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఒకసారి రా మెటీరియల్ కొనుగోలు చేసి, కట్ చేసి, షేప్ ఇచ్చి, డైయింగ్ చేసి, చివరిగా ఫినిషింగ్ ఇచ్చి మార్కెట్లోకి తీసుకొస్తారు. ఇందులో ఎక్కువగా స్టెయిన్లెస్ స్టీల్ షీట్లు అవసరమవుతాయి. ఇవి మీరు ఊరికి దగ్గరలోని మెటల్ మార్కెట్లో లేదా హోల్సేల్ మార్కెట్స్లో తక్కువ ధరకు సులభంగా లభిస్తూ ఉంటాయి. ఒక కేజీ స్టీల్తో సుమారు 2 లేదా 3 ఇడ్లీ ప్లేట్లు తయారవుతూ ఉంటాయి. వీటి తయారీ ఖర్చు తక్కువగా ఉండడం వలన మార్కెట్లో మంచి లాభాలతో అమ్మచ్చు. ప్లేట్లకు కేవలం హోటల్స్ నుంచే కాకుండా ఆన్లైన్ మార్కెట్లో కూడా డిమాండ్ ఉంటుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్స్లో కూడా మీరు పెద్ద ఎత్తున అమ్మచ్చు. కొన్ని కంపెనీలు బల్క్గా ఆర్డర్ చేస్తాయి. ముఖ్యంగా క్యాటరింగ్ కంపెనీలు, హోటల్ సప్లయర్స్ వీటిని టిఫిన్ బాక్సులతో కంబైన్డ్గా అమ్మిన ఆదాయం మించి అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ వ్యాపారం లాభాల వైపు చూద్దాం. ఒక సాధారణ ఇడ్లీ ప్లేట్ తయారీకి ఖర్చు సుమారు 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటుంది. కానీ మార్కెట్లో వీటిని 100 నుంచి 150 రూపాయల వరకు సులభంగా అమ్మచ్చు. మీరు రోజుకు కనీసం 100 ఇడ్లీ ప్లేట్లు తయారు చేస్తే దాదాపు 5,000 వరకు ఆదాయం ఉంటుంది. నెలకు సుమారు 1,20,000 వరకు రెవెన్యూ జనరేట్ చేయొచ్చు. ఇందులో మానవ శ్రమ, విద్యుత్ ఖర్చులు, ట్రాన్స్పోర్ట్, ఇతర ఖర్చులు తీసేసిన సుమారు 50,000 వరకు నికర లాభాలు ఉండొచ్చు. ఈ వ్యాపారానికి పెద్ద స్థాయిలో పెట్టుబడి అవసరం లేదు. సుమారు 2 నుంచి 3 లక్షల మధ్యలో ఈ యూనిట్ స్థాపించవచ్చు. మొదట్లో చిన్న స్థాయిలో ప్రారంభించి ఆర్డర్స్ పెరిగే కొద్దీ ఉత్పత్తిని పెంచొచ్చు. పైగా ప్రస్తుత ప్రభుత్వం ముద్రా లోన్ వంటి పథకాల ద్వారా చిన్న పరిశ్రమలకు సబ్సిడీతో పాటు లోన్లు కూడా ఇస్తోంది. దాన్ని ఉపయోగించుకుంటూ మీరు ఈ వ్యాపారాన్ని సులభంగా మొదలుపెట్టచ్చు. మీ స్థానిక హోటల్స్, టిఫిన్ సెంటర్స్ను టార్గెట్ చేయండి. శాంపిల్స్ ఇచ్చి క్వాలిటీ నమ్మకాన్ని కలిగించండి. ఆన్లైన్లో ప్రకటనలు చేయండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రమోషన్ చేసుకుంటే ఆర్డర్స్ మరింతగా వస్తాయి. మీరు వినియోగదారుడి అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ధరలో మంచి నాణ్యతతో ఉత్పత్తిని అందించగలిగితే ఈ వ్యాపారం ఎంతో వేగంగా ఎదుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఇడ్లీ ప్లేట్లు తయారీ వ్యాపారం చిన్న పెట్టుబడి, తక్కువ స్థాయి క్రమబద్ధత, కానీ ఎక్కువ లాభాలతో కూడిన చక్కటి అవకాశాన్ని ఇస్తోంది. దీన్ని శ్రమతో చాకచక్యంతో నడిపిస్తే ఇది మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.